Welcome to Prashnichu TV channel.
बोलो भारत माता की। అంతర్రాష్ట్రీయ మహిళా దినోత్సవం సందర్భముగా ఇక్కడ విచ్చేసి వేదికను అలంకరించినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మరి ప్రతి చిన్న పిల్లవాడు కూడా ఫోన్ చేస్తే పలకరించే మనస్తత్వం కలవారు, బీద బలహీన వర్గాలకి నేనున్నాను అంటూ హామీ ఇచ్చేవారు, మనందరి అతి మెచ్చిన మాజీ శాసనసభ్యులు ఆదోని సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా ఒక ధీర మహిళ రాణి ఝాన్సీ లక్ష్మీబాయి ప్రేరణతో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ ఆమెను చూసి ప్రతి అడుగు ముందు వేయాలని ఆశాభావం వ్యక్తపరుస్తున్నటువంటి మరి పత్తికొండ శాసనసభ్యులు మన శ్రీదేవమ్మక్క గారికి, అదేవిధంగా జిల్లా పంచాయత్ ఉపాధ్యక్షులు బొజ్జమ్మ గారికి, అదేవిధంగా మన కర్నూలు సిటీ కార్పొరేటర్ శ్వేత గారికి, కౌన్సిలర్ లక్ష్మి గారికి, మేరీ గారికి, శ్రీలక్ష్మి గారికి, మంజుల గారికి, రేణుక గారికి, అదేవిధంగా మా సహోదరి కృష్ణవేణి గారికి, మరి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి భువనేశ్వరి గారికి, ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మన శ్రీలక్ష్మి గారికి, భవానీ గారికి, శ్రీదేవి గారికి, మరి మన కౌన్సిలర్ అయినటువంటి సందీప్ రెడ్డి గారికి, భాస్కర్ అన్న గారికి, చంద్రకాంత్ అన్న గారికి, ముఖ్యంగా నన్ను ప్రతి అడుగులో నా వెనుకలో ఉన్న, అంటే ప్రతి విజయాన్ని, ప్రతి మగవాడి విజయాన్ని వెనుక ఒక ఆడది ఉంటారంటారు, కానీ నా విజయానికి వెనుక మా ఆయన కృష్ణమోహన్ గారు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఈ మెడికల్ క్యాంప్ అంటే మహిళల ఆరోగ్యపరంగా మెడికల్ క్యాంప్ ఇక్కడ ప్రవేశపెట్టినటువంటి మన వీరేష్ గారికి, అదేవిధంగా గైనిక్ డాక్టర్స్కి, హార్ట్ డాక్టర్స్కి, బీపీ షుగర్ చెక్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క డాక్టర్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈరోజు. ముఖ్యంగా మన ప్రింట్ మీడియా సహోదరులకి, ఎలక్ట్రానిక్ మీడియా సహోదరులకి, అదేవిధంగా సోషల్ మీడియా సహోదరులకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక తెలుపుతున్నాను. ఈరోజు మహిళల దినోత్సవం సందర్భంగా మీరు వచ్చినటువంటి నా సహోదరులకి, సహోదరికి ఈరోజు అంతర్రాష్ట్రీయ మహిళా దినాచరణ, జాతీయ మహిళా దినోత్సవం ఎందుకు వచ్చింది అంటే, అమెరికాలో న్యూయార్క్ అయినటువంటి ఆ దేశంలో ప్రతి అంటే ఆ దేశంలో సిద్ధ ఉడిపి అనే ఒక కార్ఖానే, అంటే ఒక ఆ కార్ఖానేలో అంటే కర్మాగారం అంటారు. ఆ కర్మాగారంలో అతి ఎక్కువ మంది మహిళలు పనిచేసే వాళ్ళంట. ఆ పనిచేస్తూ ఉండగా వాళ్ళకి సరైన వేతనం రాక, సరి అంటే వాళ్ళు అంటే ఒక టైం, నిగదిత టైం దొరక్క వాళ్ళకి ఓటు హక్కు లేక చాలా బాధలు ఇబ్బందులు పడేవారు. కాబట్టి మహిళలు సహించి సహించి ఆ ఉగ్ర రూపం దాల్చి ఒకసారి స్ట్రైక్ కూర్చున్నారు. స్ట్రైక్ కూర్చుంటే ప్రభుత్వమే దిగి వచ్చింది. ఆ మహిళలు స్ట్రైక్ చేస్తా ఉంటే ప్రభుత్వం దిగి వచ్చి వాళ్ళ కోరికలన్నీ, వాళ్ళు ఏమేమి పెట్టారో కోరికలన్నీ తీర్చింది. వాళ్ళకి నిగదిత సమయాన్ని, సరైన వేతనము, అదేవిధంగా ఓటు హక్కు కల్పించింది. 1908 ఆ రోజు స్ట్రైక్ చేస్తే ప్రభుత్వమే దిగి వచ్చి వాళ్ళ కోరికలన్నీ తీర్చింది. కాబట్టి ఆ రోజు 1910లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుతున్నారన్నమాట. అర్థమైందా? ఏమో ఆయనకు వచ్చింది మాట్లాడుతుంది, మేము కూర్చున్నాం అనుకుంటున్నారు కదా. అప్పట్లో మేమంతా మలవేల చదివేటప్పుడు మాకు సరైన స్కూల్స్ లేవు, మాకు స్కూల్ పంపిమని చెప్పేవాళ్ళు లేదు. ఎవరన్నా ఊర్లో నుంచి మగాళ్ళు బయటకు వస్తే కూడా పరిగెత్తిపోయి లోపలికి పోయే పరిస్థితి. ఒక 5వ క్లాస్ 6వ క్లాస్ చదువుతుంది ఆ అమ్మాయి అంటే అప్పుడే పెళ్లి చేసి పంపించేది, బాల్య వివాహాలు ఉండేటివి. ఇప్పుడేమి ప్రతి రంగంలో ప్రతి మహిళ డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు, ఐఏఎస్లు అయిపోతున్నారు, ఐపీఎస్లు అవుతున్నారు. మన ఆదోని నియోజకవర్గంలో డిఎస్పీ కూడా ఒక మహిళ ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క అంటే అంతరిక్షంలో కూడా మహిళలు ఈరోజు హెలికాప్టర్ నడుపుతున్నారు, ఫ్లైట్ నడుపుతున్నారు, బస్సు డ్రైవింగ్ చేస్తున్నారు, కండక్టర్లు అవుతున్నారు. ఇట్లా ప్రతి రంగంలో కూడా మహిళ ముందుకెళ్తా ఉంది. ఈరోజు ఏ రంగంలో ఉండలేదంటే క్షౌర రంగంలో మాత్రం ఉండేది కాదు. అన్ని రంగంలో ముందు ఉన్నారు కానీ క్షౌరం చేసే దాంట్లో ముందు ఎవరు ఉండలేదు. కానీ అది కూడా తిరుపతిలోన క్షౌరం చేసే వాళ్ళు మొగలు చనిపోతే, వాళ్ళ భర్తలు చనిపోతే వాళ్ళందరూ ఒక మీటింగ్ చేసుకొని మా భర్త చనిపోతే మా కుటుంబాలు ఎలా గడవాలి అని మరి టీటీడీ వాళ్ళకి విన్నవించుకుంటే వాళ్ళు కూడా మహిళలు కూడా ఇప్పుడు కేటాయించారు. అంటే క్షౌరంలో కూడా మహిళలు ఉన్నారు.
ప్రతి రంగంలో ముందుకెళ్తా ఉన్నారు ఈరోజు. కాబట్టి ఈరోజు మహిళా దినాచరణ రోజు మా శ్రీదేవక్కని, అంటే ఆమెకి హెల్త్ పరంగా బాగలేకున్నా కూడా నాకు ఈ హెల్త్ సహకరించడం లేదు, నేను రాలేకపోతున్నాను అంటే నేను చెప్పాను, అక్క ఫస్ట్ టైం చేస్తా ఉన్నాము, మరి ఖచ్చితంగా ఒక మహిళ మాకు ఇన్స్పైర్ గా వచ్చి మీరు ఒక రెండు మాటలు అందరినీ మాట్లాడితే బాగుంటుందక్క అంటే హెల్త్ సహకరించకపోయినా కూడా మనందరి కోసం ఈరోజు మన శ్రీదేవక్క వచ్చి మీ దగ్గర ఉంది. ఈరోజు మన ప్రజల్లో అంటే ఇప్పుడు అక్క చెప్పినట్లు, శ్వేత గారు చెప్పినట్లు ప్రతి రంగంలో ఎలా అయితే ముందు ఉన్నారో, ఈరోజు ఈ ఆదోని నియోజకవర్గం చూసుకుంటే ఎవరైనా పోయినా కూడా, ఒక మహిళ పోయినా, ఒక చిన్న పిల్లోడు పోయినా కూడా ఏ సంక్షేమ పథకాలు అందినాయా లేదా అని ప్రతి ఒక్కరిని విచారించే వ్యక్తి మన సాయి ప్రసాద్ రెడ్డి అన్న. ఎందుకంటే ఈరోజు ఆయన ఎప్పుడు నేను గొప్పగా ఉన్నాను, నేను 4 సార్లు 3 సార్లు ఎమ్మెల్యేనాను, మా అన్నదమ్ములంతా ఎమ్మెల్యే ఉన్నారని ఎవరిని పట్టించుకోకున్న వైనం లేదు. జగనన్న పథకాలు, సంక్షేమ పథకాలు ఏ రీతి అయితే ఇచ్చాడో అదే రీతి ప్రతి పల్లెకు పోయి, ప్రతి వార్డుకు పోయి, గడప గడపకు తిరిగి సంక్షేమ పథకాలు అందాయా లేదా అని కూడా సొంత ఇంటి వాళ్ళని ఎలా అయితే విచారిస్తారో అట్లా ప్రతి బిడ్డని, ప్రతి చెల్లిని, ప్రతి అక్కని కూడా ఈ రోజు విచారించి ఈరోజు సాయి ప్రసాద్ రెడ్డి అన్న మీ ముందుకు వచ్చినారు. ఇందాకే చెప్పారు ఎంత మందికి, ఎన్ని వేల మందికి పట్టాలు ఇచ్చినాను నేను అని చెప్పేసి. అదే విధంగా ప్రజల్లో జగనన్న ప్రతి ఒక్క, అంటే వీళ్ళు చెప్తున్నారు, ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వంలో చూసుకుంటే మహిళలకి ఎటువంటి భద్రత లేదు. మహిళలు ఎక్కడ చూసినా అత్యాచారాలు, ఎక్కడ చూసినా సామూహిక అత్యాచారాలు, ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, చిన్న పిల్లలు కూడా అంటే పసి కందులు కూడా ప్రాణాలతో, మాన ప్రాణాలతో కూడా వదలని పరిస్థితి. ఈరోజు ఈ డిపార్ట్మెంట్ పరంగా చూసుకుంటే, చట్టపరంగా చూసుకుంటే కూడా ఆ కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిందనే చెప్పాలి. వీళ్ళ చేతగాని తనాన్ని అంటే వాళ్ళు చెప్తున్నారు, ఎంత గొప్పగా చెప్తున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు వస్తే, ఈ రోజు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఎటువంటి అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎటువంటి పని చేసి పెడితే వాళ్ళకి పాముకి పాలు పోసినట్లే అని చెప్పాడు. మరి ఎవరైనా ప్రపంచ దేశంలో ఒక ముఖ్యమంత్రి ఇలా చెప్పింది ఎక్కడన్నా చూసారా? మొట్టమొదటిసారిగా మన ఆంధ్ర రాష్ట్రంలోనే మనం చూస్తున్నాం బంధువులారా. ఈరోజు ఇలాంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా అనేది మీరు చూడాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు చెప్తున్నారు, 30,000 మంది మహిళలు మాయమయ్యారు, 30,000 మంది మహిళలు మాయమయ్యారని. మరి 10 నెలలు అయిపోయింది వాళ్ళ ప్రభుత్వం వచ్చి, 30 మంది మహిళల్లో ముగ్గురునన్నా వాపస్ తీసుకొచ్చారా?
ఈరోజు అతనికి ఆయనే ప్రశ్నించుకోవాలి. ఇంతమంది మహిళలు 30,000 మంది ప్రతి మీటింగ్ లో కూడా చెప్పుకుంటూ వచ్చారు ఈరోజు. మరి ఈరోజు మహిళలందరూ కనబడట్లేదా? మరి పార్టీ వచ్చి 10 ఏళ్ళైంది కదా, మరి కనబడట్లేదా? అదేవిధంగా మరి వీళ్ళందరూ అంటే ఇక సూపర్ సిక్స్ పథకాలని 2 ఏళ్ల ముందు నుంచి చెప్తున్నారు. ప్రతి నియోజకవర్గంలోన బ్యానర్లు వేసుకొని మరీ చెప్తున్నారు, మేము ఫ్రీ బస్సులు ఇస్తాం లేడీస్ కి, మరి మేము 1500 ప్రతి మహిళకి 1500 ఇస్తాము. అదే విధంగా అమ్మఒడి బదులు తల్లికి వందనం ఇస్తాము. తల్లికి వందనం ఎంత ఇచ్చారు? ఎవరికైనా వచ్చిందా? మరి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. అయ్యో మా మహిళలందరూ మాకు గ్యాస్ వస్తుంది, జగనన్న చంద్రబాబు నాయుడు వస్తున్నారు, మాకు ఈ నెలకి సంవత్సరానికి ఇంకేమి కట్టెలు తెచ్చుకునే పని లేదు, గ్యాస్ కొనుక్కునే పని లేదని చెప్పేసి పాపం 10 వేలుగా ఎదురు చూస్తూనే ఉన్నారు వాళ్ళు. మరి ఎక్కడెక్కడ ఎక్కడో ఒక దగ్గర ఒక్క సిలిండర్ ఇచ్చారనమాట, ఒకే ఒక సిలిండర్. మనము గుడికి పోతే ప్రసాదం ఎలా ఇస్తారో కొంచెమే ఇస్తారు కదా, అట్లా అది కూడా ఎవరికో దొరుకుతుంది, ఎవరికో దొరకదు. ఆ లెక్కన వాళ్ళు సిలిండర్లు పంపిణీ చేశారు. ఈ రోజు మరి నిరుద్యోగ భృతి కింద యువతులకు మీకు ప్రతి ఒక్కరికి 3,000 ఇస్తారని చెప్పారు. మరి నిరుద్యోగ భృతి లేదు మాకు. చంద్రబాబు బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ, మాకు ఉద్యోగాలు లేకపోయినా పర్వాలేదు, చంద్రబాబు బాబు గారు వస్తున్నారు, మాకు నెలకు 3,000 ఇస్తారు అని వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకి ధైర్యంగా చెప్పి ఉద్యోగ వేటకి వెళ్ళారు. నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగం లేదు, పైపెచ్చు చదువుకున్న చదువుకి మరి ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ఇదొకటి ఫెయిల్ అయిపోయింది. అదే విధంగా మరి మహిళలు పాపం వచ్చినప్పుడు శ్రీశైలంకి వెళ్ళాలా, తిరుపతికి వెళ్ళాలా, మరి ఇంకెక్కడికి వెళ్ళాలా, ఫ్రీ వస్తుంది మరి చంద్రబాబు నాయుడు గారి బస్సు అని, మరి అది కూడా ఎక్కడ దాఖలాలు కనపడట్లేదు. మీరందరూ ఆలోచించుకోవాలి బంధువులారా, మీరందరూ ఇప్పుడు. ఎందుకంటే ప్రతి అబద్ధానికి మారు పేరే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం అని చెప్తున్నాను బంధువులారా. ఈరోజు ప్రతి మహిళకి, ఈరోజు రైతులకి ప్రతి రైతు ముందు 20,000 ఇస్తామని చెప్పారు. రైతులు సరిగా పంట పండక, పండిన పంటకి సరైన ధర రాక, అదే విధంగా పండిన పంట కూడా నీళ్లు పాలైపోయి ఈరోజు పొలాల్లోన ఆత్మహత్యలు, ఈరోజు ప్రతి ఒక్క రైతు అప్పుల పాలవుతున్నారు బంధువులారా. ఈరోజు రైతులు కూడా 20,000 ఇస్తామని అది మోసం చేశారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంకా మీకు కూడా ఆకలేస్తా ఉంది, నాకు అర్థమైతా ఉంది. కానీ జగనన్నకి ఆంధ్ర రాష్ట్రము సుమారు 132, 1,32,00,000 మంది ఓటేశారు. మరి ఇంతమందికి పని చేయొద్దు అని చెప్పే ముఖ్యమంత్రిని మీరే గమనించాల. ఈరోజు ఎక్కడైనా దౌర్జన్యానికి, అన్యాయానికి, అత్యాచారానికి గురైతే ఆరు వైఎస్ఆర్ వాళ్ళని చెప్పేసి అక్కడ చూసి చూడకుండా ముందుకు వెళ్ళిపోతారా అని అడుగుతున్నాను.
ఈరోజు ఇట్లాంటి వ్యవస్థని మీరు ఖండించి ముందుకి మన జగనన్నని, మరి మన ప్రభుత్వం వచ్చే జగనన్నని మనం గెలిపించుకునే ప్రయత్నంలో మనం ఉందాం. ఎందుకంటే ఈ రోజు జగనన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బాగుండాలని, ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బాగుండాలని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సంఘటితం కావాలని, ఆంధ్ర రాష్ట్ర యువత పురోగతి దిశగా అడుగులు వేయాలని ఈ రోజు జగనన్న అభ్యున్నతమైన ఆలోచనలతో ఆయన ప్రతి రైతుని, ప్రతి మహిళని, ప్రతి యువకులని సంఘటితం చేసి ఈరోజు ప్రజల కోసమే బతికినటువంటి మన జగనన్నని ఈరోజు మనం చూస్తున్నాం. అంతకు ముందు జగనన్న తండ్రి గారు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి పథకాల్ని 108 కానీ, 104 కానీ, ఆరోగ్యశ్రీ కానీ ఇలా ప్రతి ఒక్కటి చెప్పుకుంటా పోతే జగనన్న తండ్రి గారు చెప్పొచ్చు. ఇప్పుడు వచ్చిన తర్వాత జగనన్నవి ఇప్పుడు అన్న చెప్పినట్లు అమ్మ ఒడి కానీ, చేయూత కానీ, మరి అదే విధంగా ఆసర కానీ, గోరుముద్ద కానీ, విద్యా దీవెన కానీ, అదేవిధంగా ముఖ్యంగా మహిళలకి దిశ చట్టం కానీ, ఇలా రైతులకు కానీ, యువకులకు కానీ ప్రతి ఒక్కరికి నా ప్రజలు బాగుండాలి, నా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బాగుండాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఈ రోజు వరకు కూడా ఆలోచన చేస్తున్నాడు మన జగనన్న. ఈరోజు మీరందరూ ఆలోచన చేయాలి. మన మహిళలు, ముఖ్యంగా మహిళలు అనుకుంటే జరగనిది ఏమీ లేదు. కాబట్టి మహిళలు మనం ఆరోగ్యంగా ఉండాలని ఈరోజు మన వీరేష్ గారు ప్రతి ఊరు నుంచి మంచి ప్రఖ్యాత డాక్టర్లు పిలిపించారు. ఎందుకంటే ఒక ఇంటికి దీపం ఇల్లాలు కాబట్టి మనం బాగుంటే, మన ఆరోగ్యం బాగుంటే మన భర్తని, మన పిల్లల్ని, మన అత్తమామల్ని మనం బాగా చూసుకుంటాము. కాబట్టి మీరందరూ ఎటువంటి అనారోగ్యం ఉన్నా కూడా, ఎందుకంటే మహిళలు ఏమంటే భర్తకు కానీ, కొడుకు కానీ, పిల్లలకు కానీ ఏమైనా వస్తే తొందరగా స్పందిస్తాం, పరిగెత్తిపోయి డాక్టర్ దగ్గర చూపించుకుంటాం. కానీ మనము ఏదో కడుపు నొప్పి వచ్చినా, తలనొప్పి వచ్చినా, ఇంకే వ్యాధి వచ్చినా కూడా మెడికల్ స్టోర్ లో పోయి ఒక 10 రూపాయలు ఇచ్చి ఒకే ఒక టాబ్లెట్ తీసుకొని ఆ రోజు మింగేసి మనం సాల్వ్ చేసుకుంటాం. అలా కాకున్నట్ల మీరే బాగుండి, అంటే వేడి వేడిది భర్తకు పెడతారు, మరి మిగిలిపోయిందంటే మనం తింటాం. కాబట్టి ఆ పద్ధతి ఇంకా ముందుకి తక్కువ చేసుకొని ఏదైనా కూడా మనం ఆరోగ్యంగా ఉంటేనే మన కుటుంబం ఆరోగ్యం ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఇక్కడికి అంటే నాకు ధైర్యాన్ని ఇచ్చి, లేదమ్మా నేను కర్నూలులో చేసినా మళ్ళీ ఆలూరులో చేసినానా అంటే, లేదమ్మా ఇక్కడ చేయి నేను ఉంటానని నాకు ఇంతవరకు సపోర్ట్ ఇచ్చి మన సాయి ప్రసాద్ రెడ్డి అన్న ఈ రోజు ఈ కార్యక్రమానికి కేంద్ర బిందువుగా నిలిచినటువంటి అన్నకి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మన ఝాన్సీ లక్ష్మీబాయి అక్క గారిని, మన శ్రీదేవక్క గారికి నా హృదయపూర్వక మా కోరికను మన్నించి, మా పిలుపుని మన్నించి వచ్చినటువంటి అక్కకి, అదేవిధంగా శేఖర్ గారికి, మరి అందరికీ, ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి నా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరొకసారి ఈరోజు అందరూ భోజనాలు కూడా.